మనం మార్చలేని పరిస్థితుల గురించి బాధపట్టం మానేసి వాటిని ఎలా ఎదుర్కోవాలో నేర్పే భగవద్గీతలోని 5 ముఖ్యమైన సూత్రాలు ఇవే. జీవితంలో మనకు నచ్చని పరిస్థితులు ఎదురైనప్పుడు మనం వాటిని మార్చలేక చాలా సతమతమవుతుంటాం. ఆ సమయంలో మనసును ప్రశాంతంగా ఉంచి ముందుకు నడిపించే 5 అద్భుతమైన గీతాపాఠాలు ఇవే. మొదటిది, ఫలితం గురించి చింతించకండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మీరు చేసే పనిపై మాత్రమే మీకు అధికారముంది, ఫలితంపై కాదు. మీ చేతుల్లో లేని ఫలితం గురించి లేదా గతం గురించి ఆలోచించి ప్రస్తుతాన్ని వృధా చేయకండి. రెండవది, మార్పు ప్రకృతి సహజం. శీతోష్ణ సుఖదుఖదా. కాలంతో పాటు ఋతువులు ఎలా మారుతాయో జీవితంలో సుఖదుఖాలు కూడా అలాగే వస్తుంటాయి. ఏదీ శాశ్వతం కాదు. కాబట్టి ఈ కష్ట సమయం కూడా మారుతుందని గట్టిగా నమ్మండి. మూడవది, సమతుల్యతను పాటించండి. సమత్వం యోగ ఉచ్యతే. విజయం వచ్చినా అపజయం వచ్చినా, లాభం వచ్చినా నష్టం వచ్చినా మనసును స్థిరంగా ఉంచుకోవటం నేర్చుకోండి. ప్రశాంతమైన మనస్సుతోనే మీరు ఏదైనా సాధించగలరు. నాలుగవది, ఆత్మ శాశ్వతమైనది. పరిస్థితులు, ఈ శరీరం నశ్వరమైనవి. కాని మీలోని ఆత్మ అగ్నికి కాలదు, నీటికి తడవదు. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు మీకు దేనికి భయం ఉండదు. ఏ పరిస్థితి మిమ్మల్ని ఓడించలేదు. ఐదవది, శరణాగతి. మీ వల్ల కాని పనులను, మీరు మార్చలేని పరిస్థితులను ఆ పరమాత్మకు వదిలేయండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. సంపూర్ణ విశ్వాసంతో ఆయనకు అప్పగిస్తే మీకు అంతులేని మానసిక బలం లభిస్తుంది. గుర్తుంచుకోండి, పరిస్థితులు మనల్ని బాధపెట్టవు, వాటిపట్ల మనకున్న దృక్పథమే మనల్ని బాధపెడుతుంది. అందుకే దృక్పథాన్ని మార్చుకోండి, విజేతగా నిలవండి. జై శ్రీకృష్ణ.